ఈరోజు స్థానికంగా ఉన్న ఆదోని పట్టణంలో ఈ రాయల్ ఎన్ఫీల్డ్ సర్కిల్ నందు ధర్నా చేయడం కారణం అంటే, ఈ ప్రభుత్వము విద్యారంగాల్ని హరించే జీవోల్ని చీకటి వెలుగులో ముందుకు రావడం జరిగింది. ఈ విద్యారంగ సమస్యలపై పరిష్కరించండి అంటే ఇవాళ పరిష్కరించే విద్యార్థి నాయకుల్ని ఇవాళ విద్యా సంస్థలకు పోకూడదని చెప్పేసి జీవోల్ని రాత్రి రాత్రే విడుదల చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు ప్రభుత్వ విద్యారంగ సమస్యలు పుట్టుకోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పుట్టుకొస్తుంటే ఆ సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రకాలుగా ఇవాళ ధర్నా రూపాలు అయితేనేమి, కార్యక్రమాలు అయితేనేమి, వినతి పత్రాలు అయితేనేమి అనేక రకాల రూపంలో ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము ఏమాత్రం కూడా స్పందించలేక ఇవాళ ప్రభుత్వం ఒక చిన్న గుడ్డుపాయలుగా వెతుక్కొని ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకైతేనేమి, ప్రైవేట్ విద్యా సంస్థలకైతేనేమి బలోపేతం చేయడానికి ఇవాళ జీవోలు ముందుకు తెచ్చారు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ విద్యని న్యాయం చేయలేక, ప్రభుత్వ విద్యని సరైన పద్ధతిలో అందించలేక ఇవాళ ప్రశ్నించే గొంతులుగా విద్యార్థి సంఘాలు తయారైన ఉద్దేశంతో విద్యార్థి సంఘాల గొంతుని అణిచివేయడానికి ఇవాళ జీవోల్ని తేవడం జరిగింది. మేమేం అడుగుతున్నామంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఇవాళ విద్యార్థి సమస్యలు చాలా విలువైనవి. విద్యార్థి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే పరిష్కరించాల్సిన అవసరము ఈ ప్రభుత్వాలకు ఉన్నది. అలా లేకుండా ఇవాళ చీకటిగా పడే జీవోల్ని ఇవాళ ముందు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. రేపటి భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి. విద్యార్థి భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థికి ఏదైతే సమస్యలు ఉన్నాయో విద్యారంగ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇలా చేయక ఇవాళ ప్రభుత్వాలు, విద్యార్థి సంఘాలు ఏదైతే విద్యార్థుల కోసం పోరాడుతున్నారో వాళ్ళ గొంతుల్ని నలపడానికే ఇవాళ జీవోలు ముందు పెట్టారని చెప్పేసి ప్రత్యేకంగా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. తక్షణమే రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు 19, 14 తేదీల్లో తక్షణమే దిష్టిబొమ్మలు కూడా దగ్ధం చేసి అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిరుపతి, PDSO రాష్ట్ర నాయకులు.